హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చుక్క కూర, పెసరపప్పు, టమాటా మూడింటి combination తో చాలా టేస్టీ ఎమ్మీగా ఉండే చుక్క కూరతో రెసిపీ చేసి చూపిస్తున్నానండి. సహజంగా పిల్లలు అనేది ఆకుకూరలు తినరు కదండి. అటువంటప్పుడు మనం ఈ విధంగా చేసి పెడితే వాళ్ళకి చుక్కకూర పెసరపప్పు రెండు కలిపి చేసామని కూడా వాళ్ళకి అస్సలు తెలియదు. చాలా ఈజీగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా అదే విధంగా చేయండి. మరి ఈ రెసిపీ చూసే ముందు నా ఛానల్ అయిన అక్క ఎలా చేయను ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చుక్క కూరని ఒక మూడు కట్టలు తీసుకున్నానండి. ఈ మూడు కట్టలు చాలా ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసి కాడలు పరేయాల్సిన అవసరం లేదండి. కాడలతో పాటు ఈ విధంగా మనం సన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చుక్కకూరని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలకు తెలియదు దీంట్లో మనం పెసరపప్పులో ఈ చుక్కకూర వేసామని చెప్పేసి. చుక్కకూర అనేది చాలా మంచిదండి, ఒంటికి కంటికి అన్నింటికి. ఈ విధంగా సన్నగా మనం కట్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. ఈ సన్నగా కట్ చేసుకున్న చుక్కకూరను మనం ఏం చేయాలంటే ఫస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం పెసరపప్పు combination తో చేస్తున్నాం కదా, అందుకని నేను ఇక్కడ పెసరపప్పుని ఇలా తీసుకున్నానండి. కొంచెంగా అంటే ముప్పావు కప్పు పెసరపప్పును తీసుకున్నానన్నమాట. పెసరపప్పు ఒకవేళ ఇంటిలో లేకపోతే కందిపప్పు అయినా చేసుకోవచ్చు, కానీ పెసరపప్పుతో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా ఈ పెసరపప్పును మనం ఏం చేయాలంటే బాగా కడుక్కోవాలి. ఎందుకంటే కొంచెం స్టార్చ్ అనేది ఉంటుంది కదా పప్పుకి, అందుకని బాగా కడిగేస్తే తెల్లగా స్టార్చ్ అనేది పక్కకు వచ్చేస్తుంది. అప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు పెసరపప్పుని ఈ విధంగా శుభ్రంగా కడిగేసి దాంట్లో ఉన్న నీళ్ళన్నీ తీసేసాను. తీసేసిన తర్వాత నేను ముప్పావు కప్పు కదండి తీసుకున్నాను, దీంట్లో నేను ఒక టూ కప్స్ దాకా వాటర్ అనేది పోస్తున్నానండి. ఒకవేళ మీరు కుక్కర్లో పెట్టుకోవాలనుకుంటే ముప్పావు కప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ వేస్తే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న చుక్కకూరను కూడా మనం వేసుకోవాలి. ఈ రెండింటిని మనం స్టవ్ వెలిగించి దాని మీద పెట్టాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి కింద అనేది మాడిపోతుంది. అందుకని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉడికిపోయింది. పెసరపప్పు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది కదా, చుక్కకూర కూడా చాలా తొందరగా మగ్గిపోతుంది. అందుకని ఈ రెండు చూడండి ఎంతో చక్కగా ఉడికిపోయాయి అన్నమాట. చుక్కకూర బాగా ఉడికిపోయింది, పెసరపప్పు కూడా ఆల్మోస్ట్ ఆల్ మగ్గిపోయింది. ఇంకా వన్ ఫోర్త్ అనేది ఉడకాలి. ఇటువంటి సమయంలో నేను ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసానండి. తరువాత కారాన్ని ఒక స్పూన్ అనేది వేసాను, రెడ్ చిల్లీ పౌడరు. ఒకవేళ మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ అనేది మనం టేస్ట్ ప్రకారం వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజ్ అంత చింతపండును తీసుకుని నానబెట్టి దాంట్లో ఉన్న గుజ్జును మాత్రమే తీసి ఆ చింతపండు గుజ్జును మాత్రమే వేసానండి. ఒకవేళ కావాలంటే డైరెక్ట్గా చింతపండు వేసేసుకోవచ్చు. కానీ చింతపండు మనం తింటున్నప్పుడు చింతపండు అనేది మనకు తగులుతూ ఉంటుంది కదండి, అది మనకి బాగోదు. అందుకని చింతపండు గుజ్జు అయితేనే బాగుంటుంది. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా కలిపి తరువాత వెల్లుల్లి రెబ్బలు ఒక టమాటాని సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. టమాటా వేసుకోవడం వలన మంచి కలర్ అనేది వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఒకవేళ చింతపండు వేసాము టమాటా ఎందుకు అనుకున్న వాళ్ళు టమాటాని స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత దాని మీద మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడికించుకుందాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. చక్కగా ఉడికిపోయిందన్నమాట. చూడండి, ఎక్కడా అడుగంటకుండా బాగా ఉడికిపోయింది. మరి నేను చూపిస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందా? మరి నచ్చితే ఏం చేయాలి? లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేశారనుకోండి, ఇది ఇంకొక పది మంది దాకా ఈ రెసిపీ అనేది రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఉడికిన దానిని నేను ఒక గిన్నెలోనికి తీస్తున్నానండి. చూడండి, ఎంతో వేడి వేడిగా పెసరపప్పు చుక్కకూర రెండింటి కాంబినేషన్తో అదిరిపోయే టేస్ట్తో ఇది రస్ తయారైపోయింది. తర్వాత నేను తాలింపు కింద ఆవాలు, జీలకర్ర, మినపప్పు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయని తాలింపు పెట్టానండి. ఆ తాలింపును కూడా నేను దీంట్లో వేసి బాగా కలుపుతున్నాను. తాలింపు అనేది అందరికీ తెలిసిందే కదా, అందుకని నేను వీడియో తీసి చూపించలేదు. చూడండి, ఎంతో టేస్టీ యమ్మీ అయిన చుక్కకూర పెసరపప్పు కాంబినేషన్తో మంచి రెసిపీ అనేది తయారైంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ఏం చేయాలి? తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్.